పోయిన ఆదివారం ఈ పొద్దుటి దినం నా భార్యకి కడుపు నొప్పి వచ్చింటే నేను వెల్దుర్తికి వెళ్ళాను. ఇక్కడ ప్రైవేట్ డాక్టర్ల కాడ చూపిస్తే కర్నూలు స్కానింగ్కి వెళ్ళాలన్నారు. స్కానింగ్ తీపి స్కానింగ్కి కర్నూలుకి వెళ్ళాము. నా భార్యకి Appendix ఆపరేషన్ ఆపరేషన్ చేయాలి, Appendix ఉందని రిపోర్ట్లో చెప్పారు. ఇంకా నేను ఆ రోజు అప్పుడే అడ్మిట్ చేయండి, ఇరవై నాలుగు గంటల్లో నీ భార్యకు ప్రమాదం ఉంది, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలన్నారు. కానీ నేను దేవుని మీద విశ్వాసంతో నేను లేదు అని ఓ రోజు ట్యాబ్లెట్ తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంకా సార్ కాడ ప్రార్థన చేయించుకున్నాను. సారు రాత్రికల్లా దేవుడు కార్యం చేస్తాడు, ఏం కాదు పో అన్నాడు. నేను ఆ రోజు రాత్రి ఏం ప్రార్థన ఏం చేయలేదు, దిగులుగా ఉండి. పద పదకొండు ఇరవై నిమిషాలకి నా కొడుకు నేను లేచాను. ఏదో టైం పదకొండు ఇరవై నిమిషాలకు నేను నిద్ర మేలుకొచ్చింది. ఏదో టెన్షన్తో రేపు ఆపరేషన్ చేస్తారేమో ఎట్లనో అని ఆలోచన చేసుకుంటూ ఉండ. అప్పుడే నా కొడుకు నా పక్కనే పండుకోయిండే. పదకొండు ఇరవై ఒకటికి లేచి కళ్ళు తెరిచి నాకెల్లా చూసి తాకిపోయింది తాకిపోయింది అని మూడు సార్లు అన్నాడు. ఇంకా నేను ఎంపడే అనుకున్న దేవుడే కార్యం చేసినాడని. మళ్ళా కడుపు నొప్పి మరుసటి రోజు వెల్దుర్తికి వస్తే లేదు ఖచ్చితంగా ఆపరేషన్ చేసుకోవాలి చేపియాలని నీ భార్యకి మళ్ళీ నొస్తుంది కదా అంటే ఇంకా పోయాను. అమ్మ హాస్పిటల్ దగ్గర పోయాను. అక్కడికి వెళ్ళాక రిపోర్ట్ నిన్ననే కదా తీసినారు, ఇంకా ఆపరేషన్ చేయాల్సిందే అన్నారు. కానీ నా కొడుకు ద్వారా దేవుడు మాట్లాడించినాడు అని నేను నమ్మకంతో మళ్ళీ స్కానింగ్ తీపించిన. ఆ స్కానింగ్ రిపోర్ట్లో ఏది Appendix లేదు, ఏం లేదు, ఏం కాదు పో అని ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించినారు. ఈ చిన్న సాక్ష్యానికి సాక్ష్యం దేవునికి మహిమ కలుగును.